నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అక్రమ సంబంధం ఒక వివాహిత ప్రాణం తీసింది. వివరాలేకి వెళితే 13 సార్లు కత్తితో పొడిచి వివాహితను హత్య చేసిన ఒక ప్రియుడు. వివరాలేకి వెళితే బెంగుళూరు బానాశంకరి పరిధిలోని హెమిగపూర ప్రాంతంలో నివసించే హరిణి 33 సంవత్సరాలనే మహిళకు 2012లో దేశేగౌడ 41 సంవత్సరాలు అనే రైతుతో వివాహం కాగా వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. 3 ఏళ్ల క్రితం ఒక జాతరలో యహాసు 25 సంవత్సరాలు ఆ యొక్క యువకుడితో ఈమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారి తరచూ యహస్ను కలుస్తూ ఉంది హరిణి. ఈ విషయం కుటుంబ సభ్యులకు తెలియడంతో ఇద్దరికీ కౌన్సిలింగ్ ఇవ్వగా యహస్ను కలవడం ఆపేసిన హరిణి ఈ నెల 6వ తేదీన చివరిగా ఒకసారి కలుద్దామని నిర్ణయించుకొని ఒక హోటల్ రూమ్లో కలుసుకున్న యహస్ హరిని కుటుంబ సభ్యుల ఒత్తిడి వల్ల మరొకసారి కలవలేనని చెప్పడంతో తనతో తెచ్చుకున్న కత్తిని హరిణిని 13 సార్లు పొడిచి హత్య చేశాడు యహాస్. వివాహేతర సంబంధం ముగించడం ఇష్టం లేదని అందుకే హత్య చేశానని చెప్పి పోలీసుల విచారణలో యహాస్ పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో వివాహేతర సంబంధాలు ప్రాణాలు తీస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ముఖ్యంగా అబ్బాయిలు, పురుషులు ఎవరైతే ఉన్నారో మీ అక్కకో చెల్లికో ఇటువంటి పరిస్థితి వస్తే మీరు ఆలోచించండి. అలాగే మీ అక్కో కానీ చెల్లి కానీ పెళ్ళైన తర్వాత ఇలా వివాహేతర సంబంధం పెట్టుకుంటే ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. ఎందుకంటే కానీ ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేటప్పుడు, ఒక సంసారాన్ని కూలదోసేటప్పుడు అక్కడ ఇద్దరు పిల్లలు ఇప్పుడు అనాథలైపోయారు నువ్వు చంపడం వల్ల. వారికి ఎవరు సమాధానం చెప్తారంటే ఏమీ లేదు. ఎందుకంటే వివాహేతర సంబంధాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఏదో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఏదో కావాలని చెప్పి ఇతర పురుషులకు ఆకర్షితులై మహిళలు చివరకు ఇలా విగత జీవుల్లా మిగులుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.